Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటో మీకు తమ్నేల్ చూడంగానే అర్థమైంది కదా. సో ప్లీజ్ ఫ్రెండ్స్, దానికన్నా ముందు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా స్టోరీలకి వెళ్దామా? నా పేరు హేమంత్, మాది తంగిలపాడు. నా ఏజ్ ఇరవై ఒక్క సంవత్సరాలు. నేను ఒకరోజు మా చుట్టాల ఊరిలో జాతరకి రమ్మంటే వెళ్ళాను. అక్కడ నాకు ఎవరూ తెలియకపోవడంతో అమ్మ బలవంతం మీద వెళ్ళినా. నాకు ఫుల్ బోర్. సైట్ కొట్టడానికి ఫిగర్స్ కూడా లేరు ఆ ఇంట్లో. ఇంకా అలా జాతర అయినా చూద్దామని బయటికి వచ్చాను. అక్కడ సుమారు పదివేల మంది జనం ఉన్నారు. అసలే కరోనా టైం అని దూరంగా నిల్చున్నా. అక్కడ వేషాలు వేసేవారు జనాల్ని భయపెట్టడానికి జనం మీదకు వస్తున్నారు. అలా నేను నిల్చున్న వైపుకి జనం రావడంతో నా మీదకి జనం వచ్చి పడ్డారు. అంతా బాగానే ఉంది. కానీ ఆ గ్యాప్లో ఎవరో నా పాయింట్ పైనే నా నాది పట్టుకొని గట్టిగా నొక్కినట్లు అనిపించింది. ఇంకేముంది, నా తమ్ముడు నిటారుగా నిల్చున్నాడు. మళ్ళీ జనం మీదకి వచ్చారు. ఈసారి కూడా మళ్ళీ అలానే జరిగింది. కానీ ఈసారి చాలా గట్టిగా. ఎవరు అనేది పట్టుకోవాలని మళ్ళీ టైం కోసం చూస్తున్నాను. ఈసారి మళ్ళీ జనం నా మీదకు వస్తున్నారు. మళ్ళీ అలానే పట్టుకొని ఉంది. నేనే చేయిని చూస్తూ అలా ఎవరురా అని చూసా. అబ్బా అని షాక్లో ఉన్నాను. అంత అందంగా ఉంది ఒక ఆంటీ. చాలా తెల్లగా ఉంది. పసుపు రంగు చీర కట్టుకొని ఆ జాతర వెలుగులో మెరుస్తుంది. ఆమె జాకెట్కి ఉన్న మెరుపు మెరుస్తూ నా కళ్ళకు చేరే అందం ఆమెకి ఉంది. కానీ ఈ ఆంటీకి నాది పట్టుకోవాల్సిన అవసరం ఏముంది అని అనుకున్నా. చూస్తే పక్కన ఆమె భర్త కూడా ఉన్నాడు. ఆయన వయసు దాదాపు ముప్పై ఉండొచ్చు. ఇక మూడు సంవత్సరాల పిల్లోని ఎత్తుకొని ఉన్నాడు వాళ్ళ భర్త. ఏదో చూసుకోకుండానేమో అని అనుకున్నా. మళ్ళీ నా మైండ్లో చెడు ఆలోచన వచ్చింది. ఆంటీని టెస్ట్ చేద్దామని నాది తీసి బయట పెట్టా. అసలే మూడ్లో ఉంది, పైగా రాత్రి అది ఉంది. అంతే, ఆంటీ ఒక్కసారిగా మెల్లగా తన ఎడమ చెయ్యి వెనక్కి పెట్టి రెండు చేతులు వెనక్కి వేసింది. స్లోగా ఆ ఆంటీ తన భర్తని పట్టుకొని కుడి చేయితో వెనక్కు ఉన్న ఎడమ చేయితో నా దాని మీద పట్టుకొని నొక్కింది. ముక్కుతో తీసుకునే ఊపిరి మొదటిసారి నా దానితో తీసుకున్నా. తెలిసినట్టు మొహం పెట్టి తన భర్తతో మాట్లాడుతూ వెనక నా దాన్ని నలిపేస్తుంది. అందరికీ వెనక్కి ఫాస్ట్గా చేస్తుంది. తన వేళ్ళతో గట్టిగా నొక్కుతూ దాన్ని గట్టిగా ఊపేస్తుంది. నేను స్వర్గంలోకి వెళ్తున్నాను. ఇంతలో జాతర అంతా కరెంటు పోయింది. వెంటనే నన్ను తోసుకుంటూ పక్కన ఉన్న ఇంట్లోని పెరట్లోకి తీసుకెళ్లి మూల మొక్కల్లో వేసేసి నా మీద ఎక్కింది ఆ ఆంటీ. నా చేతులు తీసుకెళ్లి ఆమె దానిపై పెట్టుకుంది. ఆ జాకెట్ పైకి ఎత్తేసి గట్టిగా పట్టుకున్నాను.
ఎంతసేపు చేసినా కానీ తనివి తీరట్లేదు. అలా చాలా ఎంజాయ్ చేసాము. ఎంత ఎంజాయ్ చేసామనేది కూడా చెప్పలేను. ఇంత ఎంజాయ్మెంట్ అనేది నా లైఫ్ ఫస్ట్ టైం. ఆంటీలతో ఇంత ఎంజాయ్మెంట్ ఉంటుందా అనేది నాకు తెలియదు. కానీ తనతో ఈ ఎక్స్పీరియన్స్ నాకు చాలా బాగా అనిపించింది. ఎంతో ఎంజాయ్ చేశాను. తను ఎంతో కోరికగా ఉంటుంది. అంకుల్ తనని సరిగా చెయ్యట్లేనట్టున్నాడు. అందుకని నాతో ఈ రకంగా నన్ను చూడగానే తనకు మూడు వచ్చినట్టుంది. అందుకే నన్ను ఇలా వెంటపడి తన కోరికను తీర్చుకుందామని చూసింది. అలా ఆంటీ అడ్రస్ తీసుకున్నాను. జాతరలోకి వచ్చిన తర్వాత ఆ ఆంటీ వెనక్కి వెళ్ళి నిల్చున్నాను. పక్కనే దాని మొగుడు మెల్లగా ఆంటీ పై చేయి వేసి పట్టుకున్నాడు. నేను నా చేయితో ఆంటీ ఇంకో సైడ్ పక్కన వేసి చేయి పట్టుకున్నా. భుజం పైన చేయి వేసి జాకెట్ని జరిపి చూస్తున్నాను. చెంప పైన ముద్దులు పెడుతున్నాను. ఆంటీ బుగ్గ తెల్లగా ఉంది. నా పంటితో ఆంటీ బుగ్గని కొరికేశాను. తర్వాత ఆంటీ మెడపైన ముద్దులు పెడుతూ పక్కనే తన మొగుడు ఉన్నా సరే వదలకుండా అందరి ముందు నేను అలా చేశాను. ఆంటీ చెయ్యి బలవంతంగా నా లోపల పెట్టింది. మళ్ళీ లెగిసింది. ఇంతలో పాప ఏడుస్తుందని పాపని తీసుకొని పాలు ఇస్తుంది. నేను ఆ పాపకి బదులుగా నేను కూడా పాపలాగా పాలు తాగాను. అబ్బా, ఆ పాలు ఎంతో టేస్ట్గా ఉన్నాయి. ఆంటీని అలా ఎంతో బాగా నలిపేశాను. ఆంటీ పై మొత్తం కందిపోయింది. బుగ్గలు మొత్తం ఎర్రగా చేశాను. అలా ఇంటికి వచ్చేసాను. ఆ జరిగిన దాని గురించి ఆలోచిస్తుంటే అసలు నిద్రే పట్టలేదు. ఇంతలో చూస్తే నా దానిపైన చెయ్యి ఉంది. ఎవరా అని చూశాను. ఆ చెయ్యి ఎవరిదో కాదు, నా చెల్లి నిద్రలో నా దానిపైన వేసింది. దానికి మూడు వచ్చి కలలో ఎవరితోనో చేస్తున్నట్టు అనిపించింది. అసలే అనకొండ, ఇంకా అది చెయ్యి వేసి రెచ్చగొట్టింది. అప్పుడు వెంటనే నా చెల్లి మామిడి పళ్ళ మీద చెయ్యి వేసా. బయటికి ఉబ్బి వే చేస్తున్నాయి. గట్టిగా లాగి వదిలా. అంతే. లేత మామిడి పళ్ళు కావడంతో వాటిని చూస్తుంటే కసి వచ్చేసింది. నా తల తీసుకెళ్ళి డైరెక్ట్గా నా చెల్లి డ్రెస్లో పెట్టేశా. వెచ్చగా ఉంది ఆ ప్రదేశం అంతా. నా చెల్లికి మెలకువ వచ్చి అది కూడా నాకు బాగా కోఆపరేట్ చేసింది. ఆ రోజు నుంచి నాకు ఇష్టం వచ్చినప్పుడల్లా నా చెల్లిని చేస్తూనే ఉన్నాను. దాని తర్వాత దాని బాయ్ ఫ్రెండ్తో నేను దగ్గర ఉండి మరీ చేయించేవాడిని. నా చెల్లిని నేను చేసినట్టు వాడు చెయ్యలేడు. అలా మా ఊరిలో ఉన్న ప్రతి కోరిక ఉన్న వాళ్ళందరినీ నేను చేశాను. చాలా ఎంజాయ్ చేశాను. వాళ్ళు కూడా నాకు ఎంతో కోఆపరేట్ చేసేవాళ్ళు. ఈ రకంగా నేను అమ్మాయిలతో ఎంజాయ్ చేశాను. ఎలా ఉంది ఫ్రెండ్స్ కథ? మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.